హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇదైతే ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. పిల్లలకైతే నిన్న టీచర్స్ డే అనేసి స్కూల్కి అంటే ట్వెల్వ్ వరకే ఉంది. ఇంకా మా వారు లేరనమాట, ఖమ్మం వెళ్ళారు అత్తయ్య వాళ్ళని తీసుకురావడానికి. మార్నింగ్ వెళ్ళి నైట్ వచ్చారనమాట, లెవెన్ అయిపోయింది, లెవెన్ లెవెన్ థర్టీ అయింది. ఇంకా నిన్న తీసుకురావడం కొంచెం వర్షం కూడా బాగానే పడింది అనమాట. నిన్న ఈవినింగ్ మధ్యాహ్నం టైంలో కూడా వర్షం పడింది ఇక్కడ, అందుకే నాకు ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళలేదు. టీచర్స్ డే అయినా సరే ఇంకా ఈ రోజైతే పంపించేశాను. మళ్ళీ రేపు ఎల్లుండి కూడా టూ డేస్ హాలిడేస్ ఇస్తారనుకుంటా. టూ డేసా త్రీ డేసా?
డేస్ వినాయక చవితి సండే అంతే.
రెండు రోజులు. ఈరోజు ఫ్రైడేనా?
ఉమ్.
ఈరోజు ఫ్రైడే, ఇంకా సాటర్డే అయితే వినాయక చవితి రేపు, అలాగే సండే హాలిడే. ఇంకా మండే రోజు వెళ్తారు మళ్ళీ. ఈరోజు అయితే పంపించాను, ఎందుకంటే ఒక్కరోజు మిస్ అయినా సరే పాపం పెండింగ్ వర్క్స్ ఉంటున్నాయి అన్నమాట. దీవెనకి చాలా రాసుకోలేకపోతుంది, చేయి నొప్పి వస్తుంది, మెడలు నొస్తున్నాయి అంటుంది. ఇంక ఊరికి అటు ఇటు తిరగడం వల్ల అత్తయ్య వాళ్ళ దగ్గరికి, ఇంకా హైదరాబాద్కి ఇటు అటు అటు ఇటు అవుతుంది. అందుకే చాలా పెండింగ్ ఉండిపోయాయి. స్కూల్కి వెళ్ళకపోయినా పర్మిషన్ ఉన్నా సరే వర్క్స్ అయితే కంప్లీట్ చేయాల్సిందే ఖచ్చితంగా, ప్రాజెక్ట్ వర్క్ అయినా ఏదైనా. అందుకే ఒక్కరోజు కూడా ఖాళీగా అంటే ఇక్కడ ఉంటే మాత్రం కంపల్సరీ ఇంకా కొంచెం ఓపిక చేసుకొని నేను లేగడం, పిల్లల్ని పంపించడం కూడా చేస్తున్నాను. వచ్చిన తర్వాత పడుకుందులేండి అని నిద్ర వస్తుంది. అందులో వాతావరణం చల్లగా ఉండేసరికి మనకి ఖమ్మంలోనే కాదు, ఖమ్మంలో అయితే బాగా అసలు మామూలు అంత మొత్తం సగం ఖమ్మం అంతా మునిగిపోయిందనమాట. ఎంత ఘోరంగా తయారైందంటే అట్లా పాపం వండుకోవడానికి గిన్నెలు లేవు చాలామందికి, అన్నీ కొట్టుకుపోయాయి. ఎలక్ట్రానిక్ why అంటే వస్తువులు కానీ వాషింగ్ మిషన్, కూలరు అవి ఇవి అన్నీ మొత్తం అన్నీ పోయాయి అనమాట. పెద్ద పెద్ద బండ్లు, కార్లు, కొంతమంది అంటే ప్రాణ నష్టం అంటే కొంచెం అంటే ఆ లాస్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం మనకి నాయుడుపేట దగ్గర ఒక ఇద్దరు ఏమో చనిపోయారు వాటర్లో, ఏదో టీవీ కోసం ఏదో వెళ్ళేసి ఒక అతను. ప్రాణ నష్టం అయితే కొంచెం ఇది, కానీ ఈసారి కొంచెం అంటే ఆస్తి నష్టం జరిగిందనమాట బాగా. మామూలుగా అసలు ఎప్పుడు ఇలాంటి పరిస్థితి రావద్దని కోరుకోవాలి దేవుణ్ణి. ఏదున్నా లేకున్నా చాలామంది మళ్ళీ ఇప్పుడు లైఫ్ అనే స్టార్టింగ్ నుంచి, అంటే స్టార్టింగ్ మనకి ఎలా స్టార్ట్ చేస్తాం ఏమీ లేకుండా అలా స్టార్ట్ చేయాల్సి వస్తుంది చాలామంది జీవితాలు ఇప్పుడు. అంటే ఏం లేకుండా మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి అన్నీ ఎక్కడ కావాలంటే ఇంట్లో సామాన్ల కాడ నుంచి కూడా మళ్ళీ అప్పుడు కష్టపడి మళ్ళీ కొనుక్కొని మళ్ళీ స్టార్ట్ చేయాల్సి వచ్చింది. అంటే ఎలా ఉంటుందంటే మళ్ళీ జీవితాన్ని కొత్తగా ఇది చేస్తున్నట్టుంది. అందులోనే ఇంకా ప్రాణ నష్టం అయితే ఎక్కువగా అంత జరగలేదు కాబట్టి ఇంకా దేవుడి దయ వల్ల.
అది అయిపోయింది. కాకపోతే ఇంట్లో పరిస్థితులు కొంతమంది అయితే బియ్యం బస్తాలు కానీ మొత్తం అంతా తడిచిపోయి వడ్లు ఇదంతా అయిపోయింది. ఊర్లలో కూడా చాలామంది ఇటు మనకి మైబాద్ సైడ్ అంటే మహబూబాబాద్ అంటాం కదా, అటు సైడ్ అయితే మొత్తం అంతా ఇళ్ళల్లోకి వచ్చేసాయి అనమాట. మొత్తం అన్ని పంటలన్నీ పోయినాయి, ఇంట్లో వేసుకున్న ధాన్యం అదంతా కూడా పోయింది. అంటే ఒక్కొక్కటి ఇంటుండంటే మాకు తెలిసిన మా చుట్టాల ఇళ్ళలో కూడా అలాగే అయిపోయింది. వాగులన్నీ తెగిపోయాయి అనమాట. ఏరు కట్టలన్నీ వెళ్ళడానికి కూడా రోడ్లు కూడా లేవు. అంటే మందలించడానికి వెళ్ళడానికి కూడా రోడ్లు లేవన్నమాట. ఇంకా అటు ఇటు ఇటు సైడ్ అటు వెళ్ళకుండా అయిపోయింది. వెహికల్స్ కానీ జనాలు కొంచెం నడిచే అంత ఉంది, కాకపోతే అది కూడా వెళ్ళనివ్వట్లేదు. మళ్ళీ ఎక్కడ నాని నాని ఉంటాయి కదా, వర్షాలకి పడిపోతుంది అనేసి. ఇంక ఇప్పటి నుంచి అయితే వర్షాలు కొంచెం తగ్గి వాటర్ అనేది అదంతా తగ్గాలనే కోరుకుందాం మనం. విజయవాడ, ఖమ్మము, మైబాద్, ఇటు సైడ్ వరంగల్, ఆంధ్ర సైడ్ కూడా ఉంది కానీ అంత లేదు. విజయవాడ ఎక్కువ, ఖమ్మం ఈ రెండైతే బాగా ఇదైపోయాయి అనమాట. ఇలాంటి వర్షాలు ఇలాంటి వాటర్ ఇంకెప్పుడు రాకూడదనే మనం దేవుణ్ణి మొక్కుకోవాలి. వస్తేనేమో అతివృష్టి, లేకపోతేనేమో అనావృష్టి వస్తుంది. వర్షాలు లేకనే లాస్ట్ టైం అసలు పంటలే వండలేదు, ఫుల్ ఎండలు వేడి, వేసిన మొక్కలన్నీ కూడా ఎండిపోయాయి అనమాట. ఈసారి వర్షాకాలం రావట్లేదు రావట్లేదు అనుకుంటూనే ఫుల్గా వచ్చేసాయి ఒకేసారి. ఇంకా టూ డేస్ కూడా ఉందంటున్నారు. కొంచెం అంటే వర్షం వచ్చినా సరే అంటే మనకేం నష్టం జరగకుండా వస్తే ఓకే, కానీ మళ్ళీ పెద్దగా వస్తే మళ్ళీ కొంచెం ఖమ్మంకి అయితే కొంచెం రెడ్ జోన్లోనే ఉందన్నమాట. రెడ్ అలర్ట్ ఇచ్చారు, జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కొంచెం చెరువులు, ఏర్లు ఇలాంటి ప్లేస్లు దగ్గరగా ఉన్న వాళ్ళు. ఇక్కడైతే పిల్లలకి నేను ఇంకా స్కూల్ పంపించడం కోసం దోసపిండి రుబ్బేసి వెళ్ళాను అనమాట. ఊరెళ్ళే ముందే ఒక్కరోజేమో తిన్నాము, మళ్ళీ తర్వాత ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అదే పిండి కొంచెం ఉంటే మార్నింగ్ దోశ వేస్తున్నాను. దోసపిండి కలిపేసి మూత పెట్టేశాను. ఈ వర్షాలకి కొంచెం సన్నవి దోమలు లాంటివో ఏదో పురుగులు లాంటివి వస్తున్నాయి. నేను వాటిని అయితే ఏం చే దోమల బ్యాటతోటి చేసేసాను అనమాట. అయినా సరే మళ్ళీ ఎక్కడ పడిపోతాయి అనేసి అన్నిటి మీద మూత పెట్టేశాను. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసిన అనమాట. ఇంకా పిల్లల్ని లేపలేదు, సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీకి అలా లేపాను అనమాట. ఎందుకంటే లేపుతున్నా సరే వాళ్ళకి మెలకువ రావట్లేదు, లేవాలనిపించట్లేదు చల్లదనానికి. పెద్దవాళ్ళకి అలా ఉంటుంది, చలికాలం కంటే ఘోరంగా ఉందన్నమాట. ఇంకా మా ఇంట్లో ఇంకెక్కువ చల్లగా ఉంటుంది. మామూలు సమ్మర్లోనే కొంచెం చల్లగా ఉంటుంది, మా ఇంట్లో ఇంకెక్కువగా ఉంటుంది. పాలు తీసి బయట పెట్టేశాను. ఇంకా దోసపిండి కూడా బయట పెట్టాను. బియ్యం కూడా కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా పప్పు చేద్దామనేసి పప్పు నానబెట్టాను. మామిడికాయ ఒకటి ఉంటే అంటే ఊరెళ్ళక ముందే కూరగాయలు కొన్ని తీసుకొచ్చాను, దాంట్లోదే ఒక మామిడికాయ తీసుకొచ్చా వండుదామని. ఇంకా సడన్గా ఊరెళ్ళాల్సి వచ్చింది కదా, ఆ కాయ అలాగే ఉండిపోయింది. ఇంకేం పండలేదు, గట్టిగానే ఉంది. ఎందుకంటే మనకి మామూలు మామిడి పండ్లు అయితే తొందరగా తెల్లారికే మెత్తబడిపోతాయి. ఇవి పునాసకాయలు అంటారు, రౌండ్గా ఉంటాయి, సీజన్ కాని టైంలో వస్తాయి కాబట్టి చాలా రోజులు గట్టిగా ఉంటాయి అవి. పులుపు కూడా బాగా ఎక్కువగా ఉంటుంది, పైన స్కిన్ తక్కువగా ఉంటుంది, దానికి లోపల కండ ఎక్కువగా ఉంటుంది అనమాట. అలా ఉంటాయి, అందుకే ఎక్కువ నిలువ ఉంటాయి అన్నమాట.
ఆ మామిడికాయతోటే పప్పు పప్పు చేసేస్తున్నాను. ఇంకా జుట్టు అంతా జడ కూడా వేసుకోలేదు, మొత్తం జుట్టు అంతా పైకి పెట్టేసుకున్నాను. ఫస్ట్ బియ్యం కడిగి ఒక టెన్ మినిట్స్ అంటే తూడ్చేసి, అడుగు తూడ్చేసి ఎంత కావాలో వాటర్ అంతా వేసేసుకొని క్లాత్తో తూడ్చి కుక్కర్లో పెట్టేసి ఉంచుతాను. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత నేను స్టవ్ అంటే ఆన్ చేస్తాను అనమాట కుక్కరు. మామూలుగా చాలామంది నేను పెట్టిన మొన్న పెట్టిన వెజ్ వీడియోలో గోంగూర పచ్చడి దాంట్లో నానబెట్టి ఎంతమంది వండుతారు అంటే నేను చాలామందిని చూశాను, కడగగానే రైస్ పెట్టేస్తారంటే అర్జెంటు ఆకలి అవుతుంది హడావుడిగా అనుకుంటే ఎప్పుడన్నా ఒకసారి, కానీ మామూలుగా వండినప్పుడు మాత్రం కంపల్సరీ నానబెట్టే వండుతాము. చాలామంది మేము కూడా నానబెట్టే వండుతాము నానబెట్టే వండుతామని కామెంట్ చేశారు. తక్కువ అనుకుంటాను డైరెక్ట్గా వండేవాళ్ళు. నేను చూసిన వాళ్ళల్లో కూడా చాలామంది నానబెట్టి వండుతారు, కాకపోతే కొంతమంది అయితే డైరెక్ట్గా వండేస్తారు. ఎలా ఉంటుంది రైస్ రైస్ లాగా ఉండదా, అట్లా గట్టిగా ఉండదా అని అనిపిస్తుంది నాకు. ఇంక నేను వంటకైతే వేరే వాటర్ పెట్టుకుంటాను అనమాట. రెండు బిందెలు, అలాగే ఫిల్టర్లో పోసుకోవడానికి బిందెలు, వంటకేమో ఒకటి కూల్ వాటర్ can ఉంటుంది కదా, సమ్మర్ అయితే కూల్ వాటర్కి యూజ్ చేస్తాం ఏదైనా ఇంట్లో ఫంక్షన్స్ అదైతే కనుక, లేదంటే రెగ్యులర్గా వాటర్ స్టోర్ చేసుకోవడానికి వంటకు ఉపయోగిస్తాను. టీలు, కాఫీలు, పాలల్లో వాటర్, మన కూరల్లో, బియ్యంలో వెసరికి అవే యూజ్ చేసుకుంటాను. ఇంకా మనకి అదైతే పెట్టించలేదు, ఆక్వాగార్డ్ ఆరో అయితే పెట్టించలేదన్నమాట. ఆల్రెడీ ఇరుకిరుకుంది, మళ్ళీ గోడలకి ఇరుకు, జిడ్డంతా ఎటు పోదు కదా, మళ్ళీ మొత్తం వాటికే పట్టేస్తానేసి చిమ్మి ఉంటే ఓకే, కబోర్డ్స్ ఉన్నా ఏదున్నా సరే చిమ్నీ ఉంటేనే బాగు బాగుంటుంది ఏది పెట్టుకున్నా మనం. అందులోనూ కొంచెం ఓపెన్ ప్లేస్ ఉండి కిటికీలు పెద్దగా ఉండి గాలి పోయేలాగా ఉంటే కూడా ఏం పర్వాలేదు, కానీ ఇలా ఉంటేనే కొంచెం ప్రాబ్లం అనమాట. రైస్ అయితే పెట్టాను, అలాగే మామయ్యకైతే జావ పెట్టేశాను గిన్నెలో. దీంట్లో అయితే కొంచెం మందంగా ఉంటుంది కదా స్టీల్ గిన్నెలోకి వాటిలో కంటే, స్లోగా కుక్ అయినప్పుడు మనకి ఇది అడుగంటకుండా ఉంటుంది. జా అంటే మామయ్య మామూలు నేను మొన్న కమ్మలో కడిగి ఎండబెట్టాను కదా జొన్నల్ని, చెరిగేసి వడగట్టేసి క్లాత్ పైన ఆరబెట్టాను. ఆ జొన్నలు కొన్ని తీసుకొచ్చారు, కాకపోతే అవి నేను మిక్సీ పట్టలేదు. నా దగ్గర కూడా జావ ఉంటుంది, అంటే ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి నేను రెగ్యులర్గా తాగాను అంటే అయిపోతుంది. ఈసారి మాత్రం మొన్న వెళ్ళినప్పుడు డీమార్ట్లో తీసుకొచ్చాను ఒక ప్యాకెట్ హాఫ్ కేజీది. ఆ జొన్నలు కూడా సేమ్ కడిగేసి, ఇక్కడ ఎండ ఉండదు కాబట్టి నేను కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని మిక్సీ చేసేస్తాను. అది కొంచెం హాఫ్ కేజీ అట్లయితే మిల్లు కూడా పట్టరు కదా, కొంచెం అంత జారిపోతూ ఉంటాయి, కొన్నే ఉంటే సరిగ్గా అవ్వదనేసి మీ అంటే మిక్సీ జార్లో వేసేస్తాను. అంటే కొంచెం రవ్వలాగా పట్టుకోవాలన్నమాట. రవ్వ కంటే కొంచెం లావుగా ఉండాలి, కొంచెం బరకగా పట్టుకోవాలి. అలా పట్టేసి ఒక గిన్నెలో స్టోర్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయితే అదనమాట చేసుకోవడం. ఒక టీ గ్లాస్కి నాలుగు నాలుగు ఐదు గ్లాసులు నీళ్ళు వేసేసి ఒక పావు టీ స్పూన్ అంతా సాల్ట్ వేసుకోండి. మజ్జిగలో వేసుకునే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. మజ్జిగలో కావాలి దీంట్లో కావాలనుకుంటే మీరు టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి ఇంకా సాల్ట్ అనేది.
ఫస్ట్ మనం డైరెక్ట్గా అలా పెట్టేసి వదిలేసామనుకోండి, అది ఉండలు ఉండలుగా అయిపోయిద్ది. కొంచెం హీట్ అయ్యి పైన మనకి బబుల్స్ వస్తాయి అన్నమాట, ఒక లేయర్ లాగా. అప్పటి వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి కంటిన్యూస్గా. ఆ తర్వాత ఇంక వదిలేసినా అదే ఉడుకుతుంది. ఫస్ట్ ఫస్ట్ అలా వదిలేసామంటే ఉండలు కట్టుకుంటుంది అనమాట, ఇట్లా ముద్దలు ముద్దలుగా వచ్చేస్తుంది. అదైతే పక్కన స్టవ్ మీద పెట్టి ఒకసారి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పిల్లలకైతే దోశ వేసి ఇస్తున్నాను. ఇది మొన్న రెండు మూడు రోజులు అయింది కదా, ఒకసారి ఇలా స్టక్ అవుతూ ఉంటుంది అనమాట, అతుక్కుపోతుంది. అంటే దోశ రాకుండా మధ్యలోనే ఆగిపోద్ది అనమాట. కొంతమంది అంత దోశ అంతా ఒకసారి స్టిక్ అయిపోయి మొత్తం ఇట్లా గరిటెతోటి, స్టీల్ గరిటెతోటి ఇట్లా గీరాల్సి వస్తుంది, చిరాకు వస్తుంది అనమాట. అప్పుడు దోశ వేయకుండా మొత్తం పక్కన పెట్టి ఏదో ఏదో తాలింపన్నమో ఉప్మానో ఏదో ఒకటి చేసుకొని తింటే అయిపోయింది కదా, దోశలు ఎందుకు అనిపిస్తుంది. మంచిగా వచ్చినప్పుడైతే ఎన్ని వేసినా వేయాలనిపిస్తుంది, రానప్పుడు మాత్రం చిరాకు వస్తుంది. అప్పుడు ఏదైనా మందలు ఇచ్చినా సరే ఎవరైనా ఎంత కోపం వచ్చేస్తుంది దోశ రాకపోతే. కాకపోతే మ్యాక్సిమం ఫస్ట్ దోశ కొంచెం స్టిక్కీగానే అవుతుంది, ఇంకా తర్వాత నుండి కొంచెం పర్లేదు. ఇది తీసుకొని కూడా వన్ ఇయర్కి ఎక్కువనే అయిపోయింది. అయినా అంటే మామూలుదే తీసుకున్నాం అనమాట. లాస్ట్ టైం దగ్గర ప్రెస్టేజ్ ఉండే, అదైతే త్రీ ఫోర్ ఇయర్స్ వచ్చింది. నేను ఎక్కువ స్టీల్ గరిటె యూజ్ చేయను అనమాట దోశ ప్యాన్కి, మామూలు కడాయిలకి వాటికి యూజ్ చేస్తాను, కానీ దీనికైతే చాలా తక్కువ. దోశ అయితే వేశాను. దీవెన్ బాబు ఫస్ట్ ఒకటి అన్నాడు, మళ్ళీ వాళ్ళ అక్కకు రెండు వేసాను, నాకు కూడా రెండే అన్నాడు. ఫస్ట్ ఏమన్నాడు, దోశ రోజు దోశేనా అమ్మ అన్నాడు. నిన్ను రుబ్బిందే మొన్న, నిన్న ఒక్కరోజే దోశ చేశాను, మళ్ళీ ఈరోజు చేశాను, రోజు దోశేనా అంటున్నాడు చూడండి. మనం వేసిన వాటర్ అంతా మనం జావా అంతే జొన్నల పిండి మొత్తం అలా పీల్చుకొని దగ్గరగా అయిపోతుంది. దీని మీద మూత పెట్టి స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత పెరుగు కానీ చల్లార్చిన పాలు కానీ మజ్జిగ కానీ ఏదో ఒకటి వేసుకొని తాగాలన్నమాట. గట్టిగా వండుకుంటే దీన్నే అప్పట్లో గటక అనేవాళ్ళు. అత్తయ్య మామయ్య వాళ్ళు ఇవే తింటారనమాట మార్నింగ్ టిఫిను. ఇక్కడికి వస్తే మాత్రం ఎప్పుడైనా ఇంకా చాలా అంటే తినక సరిగ్గా ఫుడ్ ఒక వన్ మంత్ మాత్రం బాగా తీసుకోమన్నారు. ఇన్ని రోజులు అంటే రాకూడదు కాబట్టి కొంచెం అంటే సరిగ్గా లేదు టిఫిన్ కొనుక్కొచ్చినవైతే తినబుద్ధి అవ్వదు కదా, మనకి ఇంట్లో చేసుకున్నవే అలవాటు కాబట్టి తినాలనిపిస్తుంది. అల్లం చట్నీ కూడా ఉంది, అది కూడా కొంచెం కారంగా ఉందన్నమాట. దాంట్లో కొంచెం బెల్లం వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ చేసేసుకోవాలి. ఈ జావ మాత్రం ఈరోజు అత్తయ్య దోశ తిన్నారు. పాలు పోసాను, బూస్ట్ వేసుకొని పాలు తాగుతారు డైలీ, దాంట్లోనే దోశ తినేశారు. అంటే పొద్దున్నే వేసుకునే ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా పరిగడుపున, తొందరగానే నేను లేచినప్పుడే లేచారు. ఇంకా బ్రష్ చేసుకోమంటే చేసుకొని దోశ వేసి ఇస్తే పిల్లలు వెళ్ళంగానే తినేశారనమాట. వాళ్ళకి టిఫిన్ ఇచ్చేసి నేను స్నాక్స్లోకి ఫ్రూట్స్ అయితే పెడుతున్నాను. వీళ్ళకి వన్ వీక్ ఏందో ఇచ్చారంట, మొన్ననే డ్రై ఫ్రూట్స్ తీసుకెళ్లారు. ఈరోజేం ఫ్రూట్స్ పెట్టాను. ఇంకా వెజ్ సలాడ్ అంట, ఫ్రూట్ సలాడ్ అంట, ఇంకేదో sprouts,
National nutrition
National Nutritional week అంట.
Nutrition week.
ఈ వీక్లో వాళ్ళు ఏమి ఇచ్చారో లిస్ట్ మనకి దాని ప్రకారమే పెట్టాలి. ఈరోజైతే ఫ్రూట్స్, యాక్చువల్గా మండే ఫ్రూట్స్ నేను ఈరోజు పెట్టాను. అంటే సరిగ్గా ఉండట్లే కదా మేము, అట్లా కొంచెం అన్ని జంప్ అయినాయి అన్నమాట. ఆ మొత్తం ఈ వీక్లో కవర్ చేసేస్తున్నాను ఒక్కొక్క రోజు అలాగా. దీవెన్ బాబు రెడీ అయిపోయి కూర్చున్నాడు, ఇంకా షూ వేసుకోవాలన్నమాట. దీవెనమ్మ కూడా రెడీ అయిపోయింది, టిఫిన్ కూడా తినేశారు. గోరింటాకు పెట్టించుకుంది. మొన్న ఇవి తీసుకొచ్చి దాదాపు ఒక వన్ వీక్ అవుతుంది, అయినా సరే భలే పండింది ఎర్రగా. నిన్న కొంచెం ఈవినింగ్ పెట్టుకుంది అనమాట, స్నానం చేసేసి ఈవినింగ్ పెట్టుకుంది. ఒక వన్ అవర్ ఉంచుకోగానే మళ్ళీ వర్క్ ఉందనేసి పాప వెంబటే తీసేసింది. ఒక గంట సేపు ఉంచుకుంది, తీసేసి మళ్ళీ వర్క్స్ రాసుకుంది. ఇంకోసేపు ఉంచి ఎర్రగా ఉండేది, అంటే పండేది అనమాట, మంచి రెడ్గా పండేది. మా దీవెనకి తీరా వెళ్ళేటప్పుడు వాష్రూమ్ వస్తుంది, లేదంటే ఏదో ఒకటి గుర్తు వస్తుంది, వాడు వెనక్కి వచ్చేస్తాడు అనమాట. మళ్ళీ కంపల్సరీ దేనికో వచ్చాడు, మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చి మాస్క్ కోసం వచ్చారు ఈరోజు. టాయిలెట్కి వస్తాడు, లేదంటే మాస్క్ అని, లేదంటే పెన్సిల్ ఎరేజర్ అని, దేనికో ఒకదానికి వెనక్కి వస్తాడు. వీళ్ళు దిగి బండి ఎక్కి వెయిట్ చేసేటప్పుడు అప్పుడు వెళ్తాడు. ఇంకా నేనైతే ఇంకా టిఫిన్ చేయలేదు. మామయ్యకైతే చావది చల్లారుతుంది కదా, పరిగడుపున ట్యాబ్లెట్ కూడా వేసుకునేది ఉంది, అందుకే ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు ఫస్ట్. నైట్ వచ్చేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది. పప్పులో మామిడికాయ వేసానని చెప్పాను కదా, అది ఇంకా అది తీయలేదనమాట, వీడియో అయితే షూట్ చేయలేదు. మామిడికాయ పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ రానిచ్చి దాంట్లో కొంచెం ఉప్పు కారం వేసి ఎనిపాను. ఆయిల్ కూడా చాలా తక్కువగానే వేసాను. పప్పు చాలా తక్కువ తింటాము మా ఇంట్లో, అత్తయ్య వాళ్ళు కూడా అంత ఎక్కువే తినరు. సాంబార్ అయితే తింటారు కానీ పప్పు చాలా తక్కువ. ఆల్రెడీ కర్రీస్ ఉన్నాయి, కాకరకాయ ఫ్రై ఉంది, దోసకాయ ఉంది, గోంగూర పచ్చడి ఉంది, ఇంకా పప్పు కూడా చేశాను పిల్లలకి ఇష్టమని. లైట్గా వేసాను, కారం కూడా ఒకటే స్పూన్ వేసాను, ఉప్పు కూడా కొంచెం తగ్గించే వేసాను అనమాట. ఇది పప్పు గుత్తితోటి మనం ఒకసారి వెనుపుకొని దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇంకా తాలింపు వేసేసుకోవడమే. వంట కూడా పొద్దున్నే చేసేసాను. ఇంకా కుక్కర్లో పెట్టేస్తే మనకి ఆఫ్టర్నూన్ వరకు కూడా రైస్ అనేది వేడిగానే ఉంటుంది. పప్పు అయితే ఎనిపానండి. ఉప్పు కారం అయితే నేను చెక్ చేయలేదు, తినేటప్పుడు చూసుకున్నారనమాట.
నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది.
అయితే నిద్ర వస్తుంది, పొద్దున్నే లేచాను కదా. పొద్దున్నే అంటే పొద్దున్న, మరి పొద్దున్నేం కాదు, పడుకునేసరికి నైట్ లేట్ అయిపోయింది. వీళ్ళు వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది. అన్నం పెట్టేసి అవన్నీ ఎక్కడ ఒక సర్దుకొని గిన్నెలు బయట పెట్టేసి చేసేసరికి పడుకునేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. నిద్ర పట్టేసరికి వన్ అయింది. మళ్ళీ పొద్దున్నే లేచాను అనమాట. అందుకే వీడియో <laughs> వాయిస్ ఓవర్ ఇస్తుంటే డల్గా వస్తుంది, కొంచెం మధ్యలో ఆవలింపులు వచ్చాయి, అందుకే వీడియో ఆపేసాను, అంటే వాయిస్ ఆపేసాను అనమాట అక్కడ.
గ్యాప్ వచ్చింది. ఏంటి గ్యాప్ వచ్చింది?
అలా ఉంది.
ఏంటి వచ్చింది?
అలాగే అత్తయ్యతో పాటు మామయ్యకి కూడా పాపం కొంచెం హెల్త్ బాగాలేదనమాట. నడుములన్నీ అంటే బోన్స్ ఉంటాయి కదా, వెన్నుపూస నడుములన్నీ అరిగిపోయాయి. ఇంకా బండి తోలొద్దు, డ్రైవింగ్ చేయొద్దు, కారు తోలొద్దు, స్టెప్స్ ఎక్కొద్దు, రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. అందుకే ఇందాక మామయ్య వేసుకున్న మందులు కూడా అవే. అత్తయ్యకేమో ఫోర్ థౌజండ్ అవుతున్నాయి, మామయ్యకేమో టూ థౌజండ్ అవుతున్నాయి అనమాట మందులకి. షుగరు బీపీ కాకుండా మళ్ళీ ఇవి ఒకటి ఎక్స్ట్రా అయిపోయింది. ఒకళ్ళకే బాగాలేదనుకుంటే మళ్ళీ ఇద్దరికి, అంటే రెండు రోజులకోసారి మేము వెళ్ళినా మామయ్య ఒకరోజు రెండు రోజులు చూసుకునే వాళ్ళు, కొంచెం ఇంట్లో పని అది పని ఎవడున్నా ఏదో ఒకటి ఉంటుంది కదా. ఇప్పుడు ఇద్దరికి అయ్యేసరికి రెస్ట్ తీసుకోమన్నారంట ఫిఫ్టీన్ డేస్. ఇంక ఇద్దరిని తీసుకొచ్చారు మా వారు వెళ్ళి. ఒక ఫిఫ్టీన్ డేస్ అలా రెస్ట్ తీసుకుంటే కొంచెం సెట్ అయిన తర్వాత మళ్ళీగా ఏం చేస్తారో తెలియదు మరి. ఇంకా పని ఆవిడైతే కంపల్సరీ ఉండాల్సిందే మరి, వంటకి ఎలాగో. మళ్ళీ అక్కడ ఇక్కడ ఉంటేనేమో మళ్ళీ అక్కడ చిట్టీలు అవన్నీ ఉన్నాయి కదా, పాపం చిట్టి వేసిన వాళ్ళు వెళ్ళకపోతే టెన్షన్ పడతారు. అంటే తెలుసు అందరికీ తెలుసు, కానీ ఎక్కువ రోజులు ఇక్కడే ఉన్నారనుకోండి, వాళ్ళు టైంకి వెళ్ళకపోతే మా డబ్బులు ఇవ్వకపోతే కొంచెం ఇబ్బంది పడతారు కదా. అందుకనేసి కొన్ని రోజులు అయితే ఫస్ట్ ప్రస్తుతానికి రెస్ట్ తీసుకొని ఇంకా తర్వాత అయితే మామయ్య వెళ్తారనుకుంటా ఫస్ట్, అత్తయ్య కొన్ని రోజులు ఉంటారు. కిందికి దిగడమా లేదంటే ఇంకేం ప్లాన్ చేస్తారో తెలీదు.